omsairam. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియోలో వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీకు థంబ్నైల్లో కనిపిస్తున్న నైన్ నైన్టీన్ ట్వంటీ నైన్ ఈ మూడు నెంబర్లలో ఏదో ఒక నెంబర్ని అయితే మీ మనసులో తలుచుకుని సాయి చెప్పే వాక్ అయితే వినండి. అలాగే ఈరోజు తొమ్మిదిని నైన్ని కానీ మీ మనసులో మీరు అనుకున్నట్లయితే సాయి చెప్పే వాక్కు ఏంటి అంటే, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి అన్నది నీ ఆలోచన తల్లి. కోరిక కోరిక ఏదైతే ఎల్లవేళలా ఒకలానే ఉండాలి అంటే సాధ్యమేనా? నీవు ఎదుటివారిని చూసి వారు ఎల్లప్పుడూ ఆనందంగా నవ్వుతూ హాయిగా గడుపుతున్నారు, నాకెందుకు ఇలా అన్ని సమయాల్లోనూ బాధపడుతూ ఉంటాను అని అనుకుంటున్నావు. నీ బాధకు కారణం ఎదుటివారా లేక నీవేనా? ఆలోచించు తల్లి. నువ్వు నిర్మలమైన మనస్సుతో ఆలోచిస్తే సమాధానం ఏంటో తెలుస్తుంది. ఎవరైనా నిన్ను ఒక మాట అని కించపరిస్తే అప్పుడు బాధపడటం సహజం. కానీ ఇప్పుడు నువ్వు చేసేది ఏంటో తెలుసా? బాబా, ఎందుకు నాకు ఇలాంటి పరిస్థితులు ఇచ్చావు? నా మీద దయలేదా? నిత్యం నన్ను బాధించే వారితో పాటుగానే నీవు కూడా నన్ను బాధిస్తున్నావా అంటూ నా పైన నిందలు వేస్తావు. నిన్ను ఇం ఇంకొకరు కష్టపెట్టే అవకాశం లేదు తల్లి. ఎందుకంటే నిన్ను నువ్వే కష్టపెట్టుకుంటున్నావు కదా. ఎదుటివారి ఆనందం చూసి నువ్వు బాధపడతావు తప్ప వారు వచ్చి వారు వచ్చి నిన్నేమీ అనలేదు కదా. వారి జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో ఎవరికి ఎవరికి తెలుసు? ఎన్ని సమస్యలు ఉన్నా ఉన్నంతలో సంతోషంగా ఉండాలని వారు అనుకున్నారేమో. అలాగే ఎల్లప్పుడూ చిరునవ్వు కలిగి ఉంటే ఎంతటి సమస్య అయినా సరే తొలగిపోతాయని వారు నమ్ముతున్నారేమో. ఒకటి తెలుసుకో, బాధ, కష్టం, నష్టం లేని వారంటూ ఎవరు ఉండరు. నీకు ఉన్నంతలో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. నీ ప్రవర్తన నీ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతుంది. నీకు చాలా మందికి ఉన్నట్టు ఆస్తులు లేకపోవచ్చు, కానీ లోటు లేకుండా గౌరవనీయమైన జీవితం గడిపే స్థాయిలోనే ఉన్నావు కదా. ఇక నుండైనా ప్రశాంతమైన మనస్సుతో ఉంటే ఆర్థికంగానే కాకుండా ఆరోగ్యపరంగానూ నీకు నీ వాళ్లకు మంచి జరుగుతుంది. నువ్వు ఈ విధంగా మనసు పాడు చేసుకునే ఆలోచనలు బదులు జీవితంతో ఉన్నంతగా ఎదిగే ఆలోచనలు పెంచుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది. చల్లగా ఉండు తల్లి. omsairam. ఇప్పుడు పంతొమ్మిదవ నెంబర్ని కానీ మీ మనసులో తలుచుకున్నట్లయితే ఆ వాక్కు చూద్దాం రండి.
తల్లి, ఎంతో కాలంగా నువ్వు విపరీతమైన కష్టాలు అనుభవిస్తూనే ఉన్నావు. ఎంత ప్రయత్నించినా అవి తొలగే మార్గాలు మాత్రం కనబడటం లేదు. అవును కదమ్మా, సంపాదన కోసం వెళ్ళే ఏ దారైనా సరే అనుకున్న ఆదాయం రావడం లేదు. తల్లి, నేను చూస్తూనే ఉన్నాను, నీ చెడు రోజులు ముగి ముగిసే సమయం అనేది వచ్చింది. నేను చేయని ప్రయత్నం లేదు తల్లి, కానీ ఈరోజు ఒక దారి కనబడిందే తల్లి. నీవు ఈ మార్గంలో నడిస్తే నీ కష్టాలు నెలలో నెల రోజుల్లో తొలగిపోయి నువ్వు నీ కుటుంబానికి మంచి జరగాలని అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఇకపైన ఎప్పుడూ నీ జీవితంలో సమస్య అనేదే రాదు. అయితే ఈ పరిష్కారం నేను నీకు ఎందుకు చెబుతున్నానో తెలుసా? ఏది కలిసి రాకపోయినా పట్టు వదలకుండా ప్రయత్నిస్తూనే ఉన్నావు. భగవంతుడా నాకు తోడు ఉండి ముందుకు నడుపు అని తప్ప ఏ రోజు నన్ను నిందించలేదు. ఎల్లప్పుడూ నన్నే తలుచుకోవటం, పనిలో శ్రమించటం ఇదే నువ్వు నిత్యం చేసేది. ఎవ్వరినీ దూషించవు, ఎంత ఎంతో ఓర్పుతో ఉంటావు. అందుకే నీకు ఈ మా ఈ మాటని చెప్తున్నాను తల్లి. ఇన్ని సంవత్సరాలు బాధలు పడ్డ నీకు ఒక్క నెల రోజుల కాలం పెద్ద విషయం కాదు. నువ్వు ఇలా చెయ్యి, ప్రతిరోజు కాకికి బెల్లం ముక్క పెట్టు. నువ్వు చేయవలసింది ఇదే, మనస్ఫూర్తిగా నా యొక్క నామస్మరణ చేసుకో. ఇలా నెల రోజులు పూర్తిగా అయ్యేలోపే నీ పరిస్థితి చక్కబడుతుంది. నమ్మి చేసుకో. దేనికైనా నమ్మకం ముఖ్యం. అంతా శుభం జరుగుతుంది. నీ సంకల్పాన్ని నెరవేరాలని నీకు ఆశీస్సులు అందిస్తున్నాను తల్లి. omsairam. ఇరవై తొమ్మిదిని కానీ నీ మనసులో తలుచుకున్నట్లయితే సాయి చెప్పే వాక్కు, నీవు నమ్మిన మీ బాబాకు బాబాగా ఈరోజు నీకు ఒక విషయం స్పష్టం చేయాలని అనుకున్నాను. నాకు పేద ధనిక తేడా లేదు తల్లి. పేదవారైతేనే ఉన్నతంగా ఎదగటానికి దారి చూపిస్తాను. ధనికులైతేనేమి లేని వారిని ఆదుకోమ్మని సూచిస్తాను. మంచివారు చెడ్డవారు అన్న భేదం కూడా చూపించలేను. ఎందుకంటే నేను తల్లిదండ్రుల స్థానంలో ఉంటూ మంచి పనులు చేసేవారిని ప్రోత్సహించటం, చెడ్డ పనులు చేసేవారిని దండించడం, సరైన దారిలో పెట్టడం చేస్తాను. అవసరమైతే ఎటువంటి శిక్ష వేయటానికైనా వెనకాడను. మానవులైనా పశుపక్షాదులైనా నా బిడ్డలే. వారి వారి పాప పుణ్యకర్మలను బట్టి వారిని జ జన్మస్తారు. వారి కర్మలను బట్టే వారి జీవితం ఉంటుంది. ఎలా అంటే వారి వారి ముందు జన్మలో వారు ఎటువంటి చర్మ చర్యలతో ఎదుటి వారిని సంతోషపరిచారో లేక బాధ పెట్టారో అన్నది ఈ జన్మలో ఫలితం ఉంటుంది. పాపకర్మల వల్ల ఈ జన్మలో బాధలు పడుతూ జీవిస్తున్న వారిని వారి కర్మలన్నీ కూడా నేను తీసుకొని వారికి వాటి నుండి విముక్తి కలిగించాలని నేను ఎంతో ప్రయత్నం చేస్తాను. కొందరు అది గుర్తించి వారి కర్మల నుండి విముక్తి పొంది ఆనందంగా జీవిస్తారు. మరికొందరు గుర్తించక మాకు ఆ భగవంతుడు ఏమీ చేయలేదు అని నన్ను నిందిస్తున్నారు. నీవు ఆపదలో ఉండి ఎలా బయటపడాలి అని అనుకుంటే నన్ను ప్రార్థించినా ప్రార్థించకపోయినా సరే నేను ఎల్లప్పుడూ నీకు దారి చూపిస్తూనే ఉంటాను. నీవు దానిని తెలుసుకొని ఉపయోగించి బాగుపడతావా లేవా అన్నది నీ విజ్ఞతపై ఆధారపడి అయితే ఉంటుంది తల్లి. omsairam. డిస్క్రిప్షన్లో సాయి సచ్చరిత్ర వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి. రేపటి saivakkuతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching. Om Sairam. Samarth Sadguru Shri Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాబాగారు బోధనలు మత సరిహద్దులను దాటి ఉద్యోగ అన్వేషణతో సహా జీవితంలోని అన్ని అంశాలకు విలువైన పాఠాలను అందించారు. ప్రేమ, కరుణ అలాగే భక్తిలో పాతుకుపోయిన అతని జీవితం అలాగే అద్భుతాలు వారి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన ప్రయాణాలలో మార్గదర్శకత్వం కోరుకునే వారికి ప్రేరణగా ఉండేవారు. బాబాగారి యొక్క జ్ఞానం ఉద్యోగం కనుగొనే మార్గంలో మీకు ఖచ్చితంగా మంచి అదృష్ట శక్తి అనేది వస్తుంది అని బాబాగారు తెలియజేశారు. బాబాగారు విశ్వాసం, సహనం ఎప్పుడు కోల్పోకుండా ఉండమని చెప్తూ ఉండేవారు. బాబాగారి జీవితం, ఆయన బోధనలు, ఆధ్యాత్మిక గురువు, ఫకీరు అయిన బాబా జీవితంలో విశ్వాసం, శ్రద్ధ అనేది ఖచ్చితంగా ప్రాముఖ్యత స్థిరంగా నొక్కి చెప్పేవారు. ఆయన అనుచరులు ఎల్లప్పుడూ ఈ ప్రక్రియను విశ్వసించమని ప్రోత్సహిస్తూ ఉండేవారు. అలాగే బాబాగారు దైవిక ఆశీర్వాదాలు వారిని వారి సరైన మార్గంలో నడిపిస్తాయని నమ్మే నమ్మేవారు. అలాగే బాబాగారు ఉద్యోగ అన్వేషణ సవాలుగా ఉంటుంది. దీనికి తరచుగా పట్టుకొ పట్టుదల అలాగే స్థితిస్థాపకత అవసరమని చెప్తూ ఉండేవారు. పనులు కష్టంగా అనిపించినా మీపై ప్రక్రియలో విశ్వాసం ఉంచాలని బాబా గారి బోధనలు గుర్తు చేస్తూ ఉండేవి. ఓర్పు అనేది చాలా ముఖ్యం. సరైన సమయంలో సరైన అవకాశం ఉందని నమ్మండి. మీరు కోరుకున్నదంతా కూడా వేగంగా పనులు ముందుకు సాగకపోతే మనోధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు.
నిస్వార్థ సేవకి బాబాగారు పెట్టింది పేరు. ప్రతిఫలం ఆశించకుండా ప్రజలకు సహాయం చేసి దాతృత్వం, సేవ, ఇతరుల పట్ల కరుణతో కూడిన జీవితాన్ని గడపాలని తన అనుచరుల్ని ఎప్పుడూ కోరుతూ ఉండేవారు. ఉద్యోగ శోధనకు అనువర్తనం ఎప్పుడూ కూడా మీ సమయం, నైపుణ్యాలు లేదా జ్ఞానాన్ని స్వచ్ఛందంగా అందించటం మీకు అనుభవాన్ని పొందటానికి అలాగే కనెక్షన్ని నిర్మించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. మీకు మొదట్లో డబ్బు చెల్లించబడినప్పటికీ కూడా ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతూ ఉంటుంది. అలాగే యజమానులు విలువైన వినయం వంటి మీ వ్యక్తిగత లక్షణాలను అభివృద్ధి చేస్తారు. అలాగే మీరు ఇతరులకు సహాయం చేస్తున్నప్పుడు అవకాశాలు కూడా మీ దారిలోనే రావచ్చు. మీ లక్ష్యాల గురించి స్పష్టంగా ఉండండి. అవి మీ విలువలకు అనుగుణంగా ఉండేలా చూసుకోండి. ఉద్యోగాలకు దరఖాస్తు చేసేటప్పుడు మీ ఉద్దేశానికి అనుగుణంగా ఉండే పాత్రలపై దృష్టి పెట్టి ఆ చిత్తశుద్ధితో చేయండి. ఎల్లప్పుడూ ఉద్యోగ అన్వేషణను నిజాయితీతో సంప్రదించాలి. స్వల్పకాలిక ప్రయోజనాల కోసం మీ సూత్రాలతో రాజీ పడవద్దు. ఎప్పుడూ కూడా నీకున్న తెలివితేటలతోనే నువ్వు ముందుకు వెళ్ళాలి. దైవ సంకల్పానికి లొంగిపోవటం. బాబాగారు మనకెప్పుడు దైవ ప్రణాళిక ఎల్లప్పుడూ ఉత్తమమైనదని నమ్మి భగవంతుని చిత్తానికి లొంగిపోవాలని బాబాగారు తరచు తన అనుచరులతో గుర్తు చేసేవారు. నేను ఇక్కడ ఉన్నప్పుడు భయం ఎందుకు అంటే దైవం మీద నమ్మకం ఉంటే భయపడాల్సిన పని లేదు అని. ఉద్యోగం మార్కెట్ యొక్క అనిశ్చితి ఒత్తిడితో కూడుకున్నది. కానీ మీరు అధిక ఆందోళనను విడిచిపెట్టడం ద్వారా శాంతిని కనుక్కోవచ్చు. బాబాగారు లేదా ఉన్నత శక్తి మిమ్మల్ని సరైన అవకాశం వైపే నడిపిస్తుందని నమ్మండి. కొన్నిసార్లు మీరు కోరుకున్న ఉద్యోగం లభించకపోవటం మారువేషంలో ఒక ఆశీర్వాదం కావచ్చు కూడాను. ఇది మిమ్మల్ని మరింత మంచిదానికి దారితీస్తుంది అని నమ్మండి. అలాగే మీరు ఎప్పుడూ కూడా బాబాగారు ఎప్పుడూ వినయాన్నే ప్రదర్శించేవారు. ఇతరుల కన్నా తనను తాను ఉన్నతంగా ఉంచుకోలేదు. అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ప్రతి దానికి కృతజ్ఞత తెలపాలని ఆయన తన అనుచరులను ప్రోత్సహిస్తూ ఉండేవారు. అలాగే ఉద్యోగంలో ఇంటర్వ్యూ అయిన వ్యక్తిగత ఎదు ఎదుగుదలకు అవకాశమైన ప్రయాణంలో అడుగు అడుగున కృతజ్ఞతగా ఉండండి. కృతజ్ఞత మరింత ఆశీర్వాదాలను అలాగే సానుకూల ఫలితాలకు తలుపులు కూడా తెరుస్తుంది. మీ విధానంలో వినయాన్ని సంభావ్య యజమానులు కూడా గమనిస్తారు. దీనివల్ల మీరు విజయం సాధించే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
మీరు చేసే పని పట్ల భక్తి, అంకిత భావంతో కలిగి ఉండండి. బాబాగారు ఇతరులకు సేవ చేయాలనే తన కర్తవ్యానికి అంకితమవుతూ ఉండేవారు. ఆయన రోగులను స్వస్థపరుస్తున్నారా, పాఠాలను బోధిస్తున్నారా, అద్భుతాలు చేస్తున్నారా అనే విషయంలో ఆయనకున్న భక్తి స్పష్టంగా కనిపించింది. ఈ భక్తి ఒక వ్యక్తి పనిని ఎలా ఎదుర్కోవాలో గుర్తు చేస్తుంది. అది ఆధ్యాత్మికతమైనదైనా భౌతికమైనదైనా సరే. మీ శోధనలో శ్రద్ధ అలాగే అంకిత భావం అనేది ఉండాలి. మీ రెజ్యూమ్ను సిద్ధం చేయటానికి, మీ ఇంటర్వ్యూ నైపుణ్యాలను మెరుగుపరచడానికి, అలాగే ఉద్యోగాలకు దరఖాస్తు చేయటానికి సమయం కేటాయించండి. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడానికి, అలాగే మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడానికి చురుకైన చర్యలు తీసుకోవటం ద్వారా మీ నిబద్ధతను చూపించండి. మీ పని నైతికత పట్ల అంకిత భావం మీరు ట్రాక్లో ఉండటానికి సహాయపడుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా పాటించినట్లయితే ఉద్యోగ విశ్వసించండి, ప్రశాంతంగా ఉండండి. మీరు baba జీవితం సవాళ్లతో నిండినప్పటికీ ఆయన ప్రశాంతతను, దైవ ప్రణాళికపై నమ్మకాన్ని కోల్పోలేదు. ప్రశాంతంగా ఉండాలని, ప్రయాణాన్ని విశ్వసించాలని, అంతా యథాతథంగా జరుగుతుందనే నమ్మకం ఉండాలని ఆయన తన అనుచరులకు బోధిస్తూ ఉండేవారు. అలాగే ఉద్యోగాన్ని కనుగొనే ప్రక్రియ అనిశ్చితంగా ఉంటుంది. నిరాశ లేదా ఆందోళన చెందటం సులభం. అయితే బాబాగారి బోధనలు ప్రశాంతంగా ఉండాలని, సరైన అవకాశం వస్తు బాబాగారు ఎప్పుడు నొక్కి చెప్తూ ఉండేవారు. ఆయన అనుచరులను sairam వంటి ప్రార్థనలు పాటించాలని, అలాగే దైవంతో అనుసంధానం కావాలని, కర్మలలో పాల్గొనమని ప్రోత్సహిస్తూ ఉండేవారు. ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్నప్పుడు మీ మనస్సును శాంత శాంతపరచడానికి, అలాగే స్పష్టతను ఆహ్వానించటానికి రోజువారీ ప్రార్థన లేదా ధ్యానంలో పాల్గొనండి. baba నామాన్ని జపించటం, మీతో ప్రతిధ్వనించే ఇతర ప్రార్థనలు, అలాగే మీరు ఏకాగ్రత స్థిరంగా ఉండటానికి సహాయపడుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక అభ్యాసాలు ఆందోళన తగ్గించడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. స్వీకరించేలా చేయటానికి కూడా ఇది ఎంతో సహాయపడుతూ ఉంటుంది. మీరు బాబాగారి ఆలయాన్ని సందర్శించండి. వీలైతే బాబాగారి ఆలయాన్ని, ముఖ్యంగా షిరిడీలోని ఆలయాన్ని సందర్శించండి. మీ ఉద్యోగ అన్వేషణపై మార్గదర్శకత్వం అలాగే ఆశీర్వాదాల కోసం మనస్ఫూర్తిగా ప్రార్థించండి.
బాబాగారి హారతిని పఠించండి. బాబా హారతి జపించటం, అలాగే ఆయన భక్తి గ్రంథాలు చదవటం వల్ల ఆయన ఆశీస్సులు పొందవచ్చు. సాయిబాబా హారతి అనేది ఒక శక్తివంతమైన ప్రార్థన. ఇది మీ శోధన సమయంలో సాయిబాబా ఉనికిని అలాగే మద్దతును అనుభూతి చెందటానికి మీకు సహాయపడుతూ ఉంటుంది. భక్తిని సమర్పించండి. తన ప్ర ప్రతిమ లేదా విగ్రహం ముందు దీపం లేదా ధూపం వెలిగించి మీ భక్తిని సమర్పించండి. సరైన ఉద్యోగం పొందటానికి ఆశీర్వాదం కోరండి. బాబా గారి మార్గద మార్గదర్శకత్వం అలాగే రక్షణకు మీ కృతజ్ఞతను తెలియచేయండి. బాబాగారు ఉదాహరణ అనుసరించి అవసరమైన వారికి సహాయం చేయటం, అలాగే దాతృత్వానికి విరాళం ఇవ్వటం వంటి దయతో కూడిన చర్యలలో పాల్గొండి. నిస్వార్థ సేవా కార్యక్రమాలు ఆశీస్సులు పొందుతాయి. sairam అనే జపాన్ని పఠించటం లే బాబాగారి పేరుని ధ్యానించటం వల్ల సానుకూల శాంతియుత వాతావరణం ఏర్పడుతుంది. మీ లక్ష్యాలపై స్పష్టతతో దృష్టి పెట్టడానికి మీకు సహాయపడుతూ ఉంటుంది. omsairam. ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేచన సుఖినో భవంతు. ఉద్యోగం గురించి ఆలోచిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ బాబా గారి ఆశీర్వాదాలు తప్పకుండా ఉంటాయండి. omsairam. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా ఈరోజు బాబా గారు చెప్పిన వాక్ ఏంటో వినండి. ఈ పాదాలు చాలా పురాతనమైనవి. నీ చింత ఇక తొలగిపోతుంది. నా యందు పూర్తి విశ్వాసముంచు, నీవు త్వరలో కృతజ్ఞుడవవుతావు. omsairam. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. తల్లి, ఎవ్వరికి ఎప్పుడూ భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా.